వీక్షిస్తున్నటువంటి నా మిత్రులందరికీ కూడా ఇవాళ ఒక గొప్పనైనటువంటి మంచి విషయాన్ని మీ ముందు ఉంచడానికి నేను ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని మీ ముందుకొచ్చాను. నా పక్కన ఉన్నవారు విఖ్యాత ఆహితాగ్ని somayaji బ్రహ్మశ్రీ వేదమూర్తి శ్రీ మంగేష్ బావికర్ గారు. వారు మహారాష్ట్రలోని పూణే వాస్తవ్యులు. ఇప్పటిదాకా భారతదేశంలో 33 సోమయాగాలు చేసినటువంటి గొప్ప అగ్నిపురుషులు వారు. సప్త సోమయాగాల్లో మనం ఇంతకుముందు మన తెలుగునాట అతిరాత్రాన్ని, జ్యోతిరప్తోరామ యాగాన్ని, పౌండరీకాన్ని, అదేవిధంగా అగ్నిష్టోమ యాగాన్ని చూశాం. అయితే ఈ వాజపేయ yagam కూడా భారతదేశంలో చాలా చోట్ల జరిగింది. ప్రధానంగా వీరు మంగేష్ శ్రౌతి గారు, somayaji గారు, వారు భారతదేశంలో సోమనాథ్లో, అదేవిధంగా మధ్యప్రదేశ్లో, హరిద్వార్లో చాలా చోట్ల 33 సోమయాగాలు చేసినటువంటి మంగేష్ బావికర్ గారు తెలుగునాట వాజపేయ utkrushta సోమయాగాన్ని నిర్వహించబోతున్నారు. వారు అధ్వర్యులు దానికి. వారి ఆధ్వర్యంలో ఈ మహాయాగం జరగబోతోంది. మనం ఉన్నాం ఈ ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశం ప్రగతి రిసార్ట్స్. దాన్నే ఇప్పుడు ప్రగతి సుధామ అని అంటున్నాం. ఈ ప్రగతి సుధామలో అదేవిధంగా దీనికి అరబిందో ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ప్రతినిధి అయినటువంటి ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు ఉన్నారు. వీరు ఈ కార్యక్రమం అంతా కూడా రూపకల్పనగా సూత్రధారిగా ఉన్నారు. ఈ మొత్తం వాజపేయ somayagam డిసెంబర్ 14 నుంచి 24, 25 దాకా ఈ అద్భుతమైనటువంటి ఈ సుందరమైనటువంటి ప్రకృతి వనంలో, ఇక్కడే నక్షత్ర వనం ఉంది, అనేక ఆయుర్వేద వృక్షాలు ఉన్నాయి. అత్యద్భుతమైనటువంటి ఇందులోకి వస్తానే ఒక మంచి చక్కని ఆక్సిజన్తో పాటుగా, ప్రాణవాయువు అందించే ఆక్సిజన్తో పాటుగా ఔషధ మొక్కలతో ఈ వనాన్నంతా కూడా ఆరోగ్యవంతాన్ని చేసేటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. ఇలాంటి ఈ వాతావరణంలో ఒక ఆశ్రమాన్ని తలపించే ఈ ప్రకృతి వనంలో వాజపేయ somayagam 14 నుంచి 25 దాకా జరుగుతుండడం మనం తెలుగు వాళ్ళము, ప్రధానంగా హైదరాబాద్ భాగ్యనగర వాసులందరి యొక్క అదృష్టం. ఇప్పుడు శ్రీ మంగేష్ బావికర్ గారిని అడిగి ఈ somayagam, వాజపేయ somayagam విశేషాలు, ఇంతకుముందు వారు ఎక్కడెక్కడ ఏ ఏ సోమయాగాలు చేశారు, ఇవన్నీ విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం బాబాజీ, బావికర్ జీ. अभी तक आपने आपके परंपरा से आया ये श्रौत धर्म, नहीं तो आप गुरु तरह ये srouta सोमयाग कराने के लिए किए, किधर किधर किया, आपके बैकग्राउंड क्या है, हमारा मित्रों को, మా మిత్రులందరికీ కూడా మీ గురించి, మీ బ్యాక్గ్రౌండ్ గురించి, మీరు ఎక్కడెక్కడ సోమయాగాలు చేశారు, ఇక్కడ చేయబోయే వాజ్పేయి somayagam యొక్క విశేషాలేంటి, దయచేసి విన్నవించండి.
నమస్కారం.
నా పేరు వేదమూర్తి మంగేష్ బావికర్. मैं महाराष्ट्र पुणे से हूँ। बचपन से सोलापुर जिला में बार्शी के नज़दीक कासरवाड़ी गांव में अश्वमेध गवामयन संवत्सर सत्रयाजी नाना काले जी हमारे गुरुजी है। उनके आशीर्वाद से हमें ये श्रौत परंपरा या श्रौत विद्या का ज्ञान मिला है। उनके ही आशीर्वाद से हमने अभी तक पूरे भारत में बहुत सारे लगभग 70 के ऊपर सोमयाग मैंने बचपन से अभी तक किए हैं। इतना ही नहीं तो अमेरिका में भी एक बार सोमयाग किया है, न्यूयॉर्क में। अभी जब मैं पाठशाला में था तो उनके आशीर्वाद से सभी चल रहे थे। तो उसके बाद ऐसी पूरी जिम्मेदारी लेकर अभी तक मैंने 33 सोमयाग संपन्न किए हैं, जो कि पौंडीचेरी है, सोमनाथ है, हरिद्वार है, गंगोत्री है, <clears throat> महाराष्ट्र में बहुत सारे जगह है, परभणी है, औरंगाबाद है, पुणे है, बहुत सारे रत्नागिरी है, से बहुत जगह सोमयाग किए हैं, जो कि अग्निष्टोम, अत्यग्निष्टोम, उक्थ्य, षोडशी, अतिरात्र, अप्तोर्याम, vajapeyam, बृहस्पति सौ। <clears throat> उसके बाद अहिन क्रतु होते हैं, जो कि जामदग्न्य चतुरात्र, व्रतमध्य पंचरात्र, ऋतूनाम षड्रात्र, पृष्ठस्तोम सप्तरात्र, बृहस्पति अष्टरात्र, आयुष्काम नवरात्र, एकादशाह पौंडरीक द्वादशाह, ऐसे बहुत सारे यज्ञ किए हैं। <clears throat> तो अभी यहाँ हम हैदराबाद के इस नज़दीक 19-20 किलोमीटर के आसपास एक छोटे गांव में इतना बहुत बड़ा एक आयुर्वेदिक वन ही है। इस वन में वाजपेय यज्ञ यहाँ अगले महीने 14 दिसंबर से 25 दिसंबर तक हो रहा है। ये वाजपेय यानी क्या है, तैत्तिरीय ब्राह्मण में इसका वर्णन आया हुआ है। वाजः यानी कि अन्न, पेय यानी कि खाना पीना, और जो आहार इसको बोलते हैं। सभी कृमि, कीटक, मनुष्य, वृक्ष, पशु, पक्षी सभी के लिए अच्छा अन्न प्रदान मिले, इसीलिए ये यज्ञ किया जाता है। ये शरद ऋतु में ही इसका संकल्प किया जाता है और उसका शरदि वाजपेयेन यजयता, ऐसा आपस्तंभ श्रौत सूत्र में है। तो इसलिए इस कार्तिक महीने में इसका संकल्प किया जाएगा और यहाँ से ये वाजपेय और बृहस्पति सौ, ये दो सोमयाग यहाँ संपन्न होंगे।
ఈ 14 నుంచి 25 దాకా జరగబోతున్నటువంటి ఈ వాజపేయ సోమయాగంలో మొత్తం 12 రోజులు జరుగుతుంది. నేను చెప్తున్నాను కదా, ఈ సుందర ప్రకృతి వనం, ఈ ప్రకృతి సుధామ, దాన్నే ప్రగతి రిసార్ట్స్ అని కూడా అంటున్నాం, ఇందులో జరగబోతోంది. దీనికి యజమానిగా బ్రహ్మశ్రీ యామవరం అనంతకృష్ణ somayaji, అనిల్ somayaji అని కూడా అంటాం. వారి పత్ని సోమిదేవమ్మ యామవరం మాధురి, ఈ దంపతులు యాజమాన్యులుగా ఉంటారు. వీరు ఆధ్వర్యులుగా ఉంటారు. వీరి ఆధ్వర్యంలోనే ఈ yagam అంతా కూడా నడుస్తూ ఉంటుంది. ఇంకా ఆధ్వర్యగణం, ఋత్వికులు వీళ్ళందరూ కూడా ఉంటారు. ఈ yagam ఎన్ని రోజులు జరుగుతుంది, ఏ ఏ రోజు ఏ ఏ ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటాయి, మొదటి నుంచి చివర పూర్ణాహుతి దాకా ప్రధానమైనటువంటి అంశాలు దీంట్లో ఏమేమి ఉంటాయో దయచేసి తెలియజేయండి.
जो कि ये वाजपेय महासोमयज्ञ का संकल्पम 14 दिसंबर को होगा। उस दिन पहले सभी हमारे सनातन हिंदू धर्म में सबसे पहले गणेश जी का पूजन होता है, वैसे ही यहाँ भी गणेश जी का पूजन होगा। उसके बाद मधुपर्क नामक पूजा होती है, जो कि सभी जो सोमयाग के लिए आए हुए ब्राह्मण होते हैं, वो 16 ब्राह्मण होते हैं, जो कि 4 वेद के होते हैं, 4-4 एक वेद के होते हैं। तो अध्वर्युगण होता है यजुर्वेद का, हौत्रगण होता है ऋग्वेद का, ब्रह्मागण होता है अथर्ववेद या सभी जानने वाला, और
एक एक वेद को चार चार,
हाँ, अब चार चार पंडित जी है, और हाँ, और सामवेद के होते हैं 4।
पंडित जी रहते, वेद पंडित, टोटल 16।
तो इनको नियुक्त किया जाता है कि आपको इसमें से कौन सा काम करना है। जैसे कि मैं इस यज्ञ में अध्वर्यु नामक पद संभाल रहा हूँ, जो कि अध्वर्यु यानी कि जो इस यज्ञ की धुरी होती है, जैसे कि बैलगाड़ी होती है और बैलगाड़ी के जो बैल होते हैं उसके कंधे पर जो लकड़ी होती है उसे धुरी बोलती है। जब वो बैल खींचता है तो वो गाड़ी आगे निकल जाती है, उसी बोलते हैं धुरी। तो उसी शब्द से ये अध्वर्यु शब्द उत्पन्न हुआ है और ये अध्वर्यु मैं कर रहा हूँ। और बाकी के कोई नागपुर से उद्गात्रगण यानी कि सामवेद के पंडित आ रहे हैं, हौत्र करने वाले बारसी, सोलापुर जिला के बारसी से आ रहे हैं, और ब्रह्मा जी करने वाले हैदराबाद से ही है, संगमेश्वर जोशी बोलकर। <clears throat> और जो अग्निहोत्री है अनिल शर्मा हम बोलते हैं उनको, हाँ, तो वो भी हैदराबाद से ही है।
अनिल शर्मा somayaji.
और इसमें प्रवर्ग्य विधि होता है दूसरे दिन से। हाँ, उसके हाँ, पूर्वाह्न प्रवर्ग्य और अपराह्न प्रवर्ग्य ऐसे दो होते हैं।
उदय प्रवर्ग, सायं प्रवर्ग।
उसके पहले सोमक्रय विधि होता है, जो कि सोमवल्ली जो सोमलता होती है उसको क्रय यानी खरीद कर लाना है और उसका रस निचोड़ कर उसकी सोमरस की आहुति इंद्रादि देवताओं के लिए प्रदान करनी है। <clears throat> उसके बाद 19 तारीख को विषय वाजपेयी का विशेष है, जो कि स्वर्गारोहण है, यजमान को अन्नाभिषेक है। उसके बाद ब्रह्मा का रथ चक्र परिवर्तन है। ऐसे विशेष विशेष वाजपेयी के कार्य है। <clears throat> उसके बाद बृहस्पति सौ नामक दूसरे 20 तारीख को बृहस्पति सौ यज्ञ शुरू होगा और वो लगभग उस दिन 15 घंटे से भी ज़्यादा यज्ञ प्रक्रिया चालू रहती है, <clears throat> क्योंकि उस दिन सोमरस की आहुति प्रदान करते हैं इंद्रादि देवताओं के लिए। उस दिन सभी सामवेद मंत्र, ऋग्वेद मंत्र और यजुर्वेद मंत्र के द्वारा उन देवताओं के लिए आहुति प्रदान करते हैं।
और ये पूर्णाहुति कैसा होता? इससे पहले अतिरात्र वो नंबूदरी ब्राह्मण करे सो आहुति होता पूर्णाहुति के दिन, लास्ट दिन। इधर पूर्णाहुति व्यवस्था कैसा रहता?
हाँ, जो कि सोमयाग में पूर्णाहुति यानी जो अवभृत स्नान होता है उससे ही पूर्णाहुति होती है।
हाँ,
वैसे ही यहाँ यज्ञ समिति ने यहाँ आसपास कहीं तालाब में ऐसा अवभृत स्नान का व्यवस्था किया है, वहीं पर स्नान होगा।
जल तटक। ओहो, पूरा ये चार वेदों का गण और ऋत्विक गण, चार व्यवस्था के पूरा कितना पंडित इसमें पार्टिसिपेट कर रहे
यहाँ अभी वाजपेयी सोमयाग में 16 पंडित जी आएंगे और सभी उनके भाग लेकर अपना अपना कार्य निभाएंगे।
हैं? इसका नियंत्रण कैसा रहता है? किसी पंडित किसी दूर से एक somayaji और वो इसमें पार्टिसिपेट कर सकते और देखने के लिए आने के लिए आप कुछ लोग पंडित लोगों को इनवाइट कर रही है तेलुगु में, ये तेलुगु स्टेट्स में भी कुछ लोग आहिताग्नि लोग है, उसको भी कुछ इनवाइट करने के लिए कुछ व्यवस्था है, वो आने तो आने का संभावना है क्या?
हाँ, <clears throat> श्रौत यज्ञ का एक पहला नियम ऐसा है कि जब भी कहीं पर भी श्रौत यज्ञ चल रहा हो वहाँ बिना बुलावे जाना है।
Yes yes yes.
अनाहुतो धरं गच्छेत। तो फिर भी हमारी जो यज्ञ समिति है वो बड़ी दिलदार है, तो वो तो सभी विद्वानों को, सभी पंडितों को आमंत्रित जरूर करेगी और जरूर, क्योंकि आंध्रा में भी बहुत बड़े श्रोती विद्वान हैं, सोमयाजुलु है, तेनाली में है, विजयवाड़ा में है, हैदराबाद में भी है, <clears throat> दिंदुकरी बहुत बड़ा एक कुटुंब है, हाँ, विष्णु भट्ट दिंदुकरी, ये बहुत बड़े बड़े कुटुंब, उनके ही आशीर्वाद से हमें ये विद्या प्राप्त हुई है।
ఓకే, अवश्य, यस यस, तेनाली में है, विजयवाड़ा में है, हैदराबाद में है, और विष्णु भोटला, जंदुकूरी। अच्छा अच्छा,
<clears throat> ये दिंदुकरी जो भी अभी ब्रह्मश्री चंद्रशेखर दिंदुकरी याजुलु, इनके पिताजी ब्रह्मश्री, उन्होंने संन्यास प्राप्त किया।
हाँ
उन्होंने ही हमें ये इसमें से जो छोटी छोटी चीज़ होती है उनके ही आशीर्वाद से हमें प्राप्ति हुई है।
हाँ, अच्छा,
जो कि मुत्तूर से श्याम अवधानी जी है, उनके ही कृपा आशीर्वाद से हमें ये विद्या प्राप्त हुई है।
ओके, हाँ हाँ,
और ये सब करने के लिए मैंने पहले भी बोला था कि हमारे नाना कड़े गुरुजी, इनका तो हम ऋण इस जन्म में तो हम नहीं चुका पाएंगे, इतना बड़ा उन्होंने काम किया है।
हाँ, ओ,
क्योंकि वैसे हमारे घर में कोई वैदिक नहीं है, लेकिन हम ही पहले है, फिर भी उनके,
बहुत बहुत सुकृत आपके वंश की सुकृत है।
हाँ, तो उनके ही नाना जी के आशीर्वाद से ही हम यहाँ तक पहुँचे हैं और उनका बता नहीं सकते, इतना बड़ा आशीर्वाद है।
अच्छा, बहुत अच्छा, बहुत अच्छा। और एक है, हम ये तेलुगु स्टेट्स में, ये आंध्र तेलंगाना में श्रौत संवर्धिनी सभा बोल के एक सभा, हमारा गुरुजी है विख्यात ऋग्वेद पंडित ब्रह्मश्री नरेंद्र कापरे जी, उसके अधूरे से हम ये संस्था बना रहे हैं। मैं भी उपाध्यक्ष हूँ। ये तेलुगु स्टेट में स्रोत संस्कृति पुनरुद्धरण करने के लिए हम कर रहे। हमारा स्रोत संवर्धिनी सभा भी ये याग के लिए कुछ पूरा पार्टिसिपेट करते, इसके पूरों को समाचार देने के लिए कुछ भागस्वामी करते। आप कृपया हमारा साउथ संवर्धिनी सभा को भी इन्वॉल्व करिए इसमें। और एक है, इसमें पार्टिसिपेट करे सो क्या पुण्यम क्या है, इसमें फायदा क्या क्या होता है, हम जनों के लिए संदेश दीजिए।
इस बारे में ऐसा ही प्रश्न अर्जुन ने भगवान श्री कृष्ण जी को पूछा था कि हे भगवान, जब युद्ध समाप्त हुआ, सभी हो गया, अभी क्या करना है, हम जीत गए, ठीक है वो, लेकिन हम अब क्या करना है। तो तब भगवान श्री कृष्ण जी ने बोला था, अर्जुन तुम जाकर केवल जहाँ अग्निहोत्र चलता है उसके शरण जाओ, वहाँ आपको सभी मिलेगा।
जो आपके मन में नहीं वो भी मिलेगा। इसीलिए सभी भक्तगणों को यही प्रार्थना है, आमंत्रण है कि बिना बुलावे आए और हमें ये नहीं, केवल उसके दर्शन से ही आपको सब कुछ प्राप्त होगा।
యజ్ఞ ప్రదక్షిణ, యజ్ఞశాల ప్రదక్షిణ,
हाँ, यज्ञशाला प्रदक्षिणा परिक्रमा बोलते हैं, वो आप जरूर लगाइएगा और उसके दर्शन से ही, क्योंकि ये मेरा वचन नहीं, भगवान श्री कृष्ण जी का है, तो भगवत वाक्य है, वो मिथ्या नहीं हो सकता है और उनके कृपा आशीर्वाद से आपका भी जरूर कल्याण होगा।
భగవాన్ बहुत बहुत ధన్యవాద్ ఆప్కు. రాజిరెడ్డి గారు వారు ఈ అరవిందో ఇంటర్నేషనల్ ఫౌండేషన్కు వారు తెలుగునాట ప్రతినిధిగా ఉన్నారు. అంతేకాదు, మేము అక్కడ భద్రాచలంలో అతిరాత్ర yagam చేసినప్పుడు కానీ, ఇంకా ఢిల్లీలో చాలా చోట్ల, ఈ మధ్య మత్తూరులో కరోనా సమయంలో కూడా ఒక somayagam వారు నిర్వహించారు. వారు సోమయాగాలన్నా srouta సంస్కృతి పునరుద్ధరణ అయినా కూడా వారికి అమితమైనటువంటి అభిమానము, ప్రేమ. వారి జీవితాన్ని కూడా ఇప్పుడు శేష జీవితం అంతా కూడా ఈ srouta సంస్కృతి కోసమే ధారపోస్తున్న వారు ప్రొఫెసర్ గారు మా రాజిరెడ్డి గారు. వారు ఇక్కడ ఈ వాజ్పేయి యాగాన్ని నిర్వహించడం కోసం వీరి ద్వారా వారు చేస్తున్నటువంటి సంకల్పం వారిది. ఇక్కడ ఏ ఏ ఏర్పాట్లు చేస్తున్నారు రాజిరెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రదేశాన్ని ఎలా ఎంచుకున్నారు, దీని విశేషాలు ఏంటి, ఈ yagam యొక్క ముఖ్యాంశాలను తెలియజేయండి రాజిరెడ్డి.
నమస్కారాలు. మన భారతీయ సంస్కృతికి యాగము, యోగం అనేవి రెండు మూల స్తంభాలు. యోగం గురించి అందరికీ పరిచయమైంది, యోగాసనాలు కానీ ఆరోగ్యం గురించి. యోగం అనేది ఒక వ్యక్తి యొక్క శరీరం గురించి, తన యొక్క గురించి, క్షేమం గురించి ఆలోచించేది. yagam అనేది సమాజం కొరకు చేయబడేది, సమాజ హిత కొరకు చేయబడేది. దీంట్లో రెండు రకాలు, ఒకటి srouta yagam, స్మార్త yagam. srouta yagam అనేది వేదాల నుంచి చేయబడేది. ఎక్కడైతే సోమలతను ఉపయోగించాలో somayagam అంటారు. దాంట్లో ప్రధానమైనవి 7 యాగాలు, సప్త సోమయాగాలు. ఈ సప్త సోమయాగాలు దేశంలో వివిధ స్థలాల్లో చేయిస్తున్నాము. ఒకటి. రెండో విషయం ఏంటంటే స్మార్త యాగాలు, వ్యక్తిగతంగా తన వ్యక్తిగత కోరికల గురించి చేసే వాటిని స్మార్త యాగాలు అంటారు. ఇప్పుడు ఈ yagam యొక్క లక్ష్యం ఏంటంటే వేదం ప్రచారం కావాలి, వేదం నిలవాలంటే చదివేవాళ్ళు కావాలి, srouta పండితులు కావాలి. srouta పండితులకు ఉపాధి లేదు ఒకటి. సమాజ హితం కోసం చేసేటువంటి యజ్ఞాలు లేవు. యజ్ఞాలు అనేవి ఉంటే జరుగుతూ ఉంటే వాళ్ళకు ఉపాధి కలుగుతుంది కాబట్టి srouta నేర్చుకుంటారు, వేదం నిలబడుతుంది. సో వేద జ్ఞానం నిలబడాలని చెప్పంటే శ్రౌతం ఉండాలి, శ్రౌతంతో పాటు yagam కూడా ఉండాలి. అందుకని ఈ ప్రయత్నం చేసినంత ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ దేశాటన మాకు అర్థమైందని చెప్పాలంటే దక్షిణంలో yagam గురించి కొద్దిగా అవగాహన ఉంది, కానీ ఉత్తర ప్రాంతంలో ఎటువంటి అవగాహన లేదు. వాళ్ళకి ఏమైనా భక్తి కథ అంతవరకే ఉంది, కానీ ఈ మిగతా అటువంటి వేద అందరికీ లుప్తం అయిపోయింది. సో ఆ విధంగా మేము అంటే విదేశ వివిధ ప్రాంతంలో ఇక్కడ సోమనాథ్లో షోడశ చేయించాము, మన ముత్తులో మళ్ళీ షోడశ చేయించాము. అలాగే పాండిచ్చేరిలో అత్యగ్నిష్టం చేయించాము, బెంగళూరులో మన అగ్నిష్టం చేయించాము. ఇట్లా వివిధ ప్రాంతాల్లో యాగాలు చేయిస్తున్నాం మేము. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుత తరం, ప్రజెంట్ జనరేషన్ ఏదైతుందో వీళ్లకు ఏదైనా సరే నమ్మాలని చెప్పంటే కార్యకారణ సంబంధం కల సైంటిఫిక్ అది ప్రూవ్ ఉందా అడుగుతారు. సో యజ్ఞాలను ప్రూవ్ చేయించడం అనేది నా శక్తి మించిన అది కానీ యజ్ఞం వల్ల ఇటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పాలని చెప్పానంటే అది ఒక సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేయిస్తే బాగుంటుందని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. గతంలో బెంగళూరులో మన ఇది స్వామి వివేకానంద యోగా అనుసంధాన సంస్థానంలో వాళ్ళ ద్వారా పెద్ద రీసెర్చ్ చేయించాము వాళ్ళు. సో బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ కూర్చొని పెడితే కూడా 5 డేస్లో తనకి మళ్ళీ కౌంట్ పెరిగింది. అలాగే ఋత్వికులకు వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క ఆరాశక్తిలో ఏది ఆరా ఉంటుందో అది టెస్ట్ చేయించాము. సో అవన్నీ ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో ప్రింట్ అయినాయి. ఇటువంటి ఏంటిది సైంటిఫిక్ వ్యాలిడేషన్ అంటున్నారు, లేక సైంటిఫిక్ రిజల్ట్ చూపిస్తాను ప్రజల్లో విశ్వాసం అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో విశ్వాసం పెరుగుతుంది ఒక దాంతో దీని మీద రుచి కలగాలి మొదలు, దాని మీద జరుగుతుంటే జరుగుతుంటుంది, అభివృద్ధి జరుగుతుంది ఆలోచిస్తున్నాం. ఇక ఈరోజు ఈ విషయం చెప్పానంటే ఇక్కడ వాజ్పేయి యాగంలో వీరికి మన ప్రగతి సుధామ ఉందో వీరు జీబీకే రావు గారు వీరి సంస్థాపకులు.
ఇవాళటి
గత 94 నుంచి ఇక్కడ వీళ్ళు దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఇదేదైతుందో వీరు ఈ స్థలంలో చేస్తున్నాం. అది ఇది వీరి వాళ్ళ నాలెడ్జ్ సెంటర్. ఇది దీంట్లో దేశంలోనే వివిధ మూలికలు, వివిధ వృక్షాలను, మూలికా వృక్షాలను, ఆయుధ వృక్షాలను ఇక్కడ వీళ్ళు నక్ష అన్ని ఇక్కడ కాపాడి చేస్తున్నారు.
మహర్షి మహేష్ యోగి గారు
అలాగే మహర్షి మహేష్ యోగి వాళ్ళు మనతో వస్తున్నారు, స్వామి వివేకానంద వాళ్ళు కూడా.
అక్కడ విద్యార్థి వారు.
అచ్చా అచ్చా అచ్చా. సో వీళ్ళు ఏంటంటే వారి ద్వారా రీసెర్చ్ చేస్తున్నాం, సైంటిఫిక్ వ్యాలిడేషన్ చేయించంటే రీసెర్చ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కూడా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. అంటే
ఇది ఎవరెవరు ఆధ్వర్యంలో జరుగుతుందండి ఈ యాగము?
ఈ yagam ఇప్పుడు ఒకటేమో మా నిర్వహణ అంత ప్రగతి వాళ్ళది చేస్తున్నది.
ఇక్కడ నిర్వహణ వారు, భోజన వ్యవస్థ వారు, ప్రగతి వాళ్ళు చేస్తారు, మిగతా అన్ని కూడా
ఈ రీసెర్చ్ వర్క్ సంబంధించిన మొత్తం ఏతుందో స్వామి వివేకానంద తర్వాత మహర్షి వాళ్ళతోటి మేము కలిపి చేస్తున్నాము yagam గురించి.
ఓకే ఓకే ఓకే.
మా దృష్టి ఏంటంటే రీసెర్చ్ చేయడం దేని కొరకు అని చెప్పానంటే దీనివల్ల ఈ ఫలితం ఉంటుంది అని ప్రజలకు తెలియజేసిన కొరకు.
yagam వల్ల ఫలితం ఉంటుంది.
దానివల్ల ప్రజలకు కొంచెం విశ్వాసం పెరుగుతుంది, రుచి పెరుగుతుంది, ఇష్టభోజనం ప్రచారం జరుగుతుంటుంది అని ఒకటి. ఈ యాగ ప్రచారం వల్ల ఏమవుతుందంటే పరిస్థితి పెరుగుతుంది.
ఉత్తరోత్తర ఉత్తరోత్తర భవిష్యత్తులో కూడా
అవును, ఎందుకొరకంటే ఇప్పుడు ప్రధానంగా దేశమంతా చూస్తే 3-4 గణాల కంటే ఎక్కువ లేవు yagam చేయించే గణాలు.
అంటే నా ఉద్దేశము ఈ 12 రోజులకు కొంత వ్యయం అవుతుంది కదా, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ వ్యవస్థ అంతా కూడా ఎవరు భరిస్తున్నారు?
ఇప్పుడైతే మేము గత 7 సంవత్సరాలుగా మేము ఇప్పుడు యాగాలు చేస్తున్నాము. ఎక్కడ కూడా ఒక పైస చందా అడగలేదు మేము. ఇది జరుగుతుంది.
మరి ఎలా?
ఇప్పటివరకు మేము నేర్చుకుని వచ్చాము అది.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ వీరేమంటున్నారంటే స్థలం మొత్తం వ్యవస్థ ద్వారా చూసుకుంటున్నారు.
ఓహో, సంతోషం.
ఎవరైనా భక్తులు వాళ్ళకు వచ్చే అన్నదానం కొరకు ఏమైనా
ఒక్కసారి ఆ యాగశాల కూడా చూపిస్తారా? మనం మాట్లాడుతూ వెళదాం.
చూపిస్తాం అది, చూపిస్తాం అది. సో ఏంటంటే ఈ భక్తులు వచ్చి అన్నదానం కొరకు ఎవరైనా వచ్చి ఇవ్వాల్సుకుంటే వాళ్ళ ఇష్టం ఉంటుంది.
అవును, అదే
అంతేకాని మేము వ్యక్తిగతంగా అయ్యా మాకు ఈ చందాలు ఇవ్వమని అడగటం లేదు, అడగాలని ఉద్దేశం కూడా లేదు.
ఇప్పుడు మనం ఈ ప్రదేశం నుంచి డాక్టర్ రాజరెడ్డితో కలిసి ఉదయమే వీళ్ళకి ఇక్కడ ఈ యాగ ఏర్పాట్లకు సంబంధించిన భూమి పూజ కూడా ఇవాళ జరిగింది. ఒక్కసారి yagam ఎక్కడ జరుగుతుందో రాజిరెడ్డి గారు చూపిస్తారు స్వయంగా.
చెప్పండి, రుద్రాక్ష చెట్టు చూపించుకుంటాం మనం వెళ్దాం.
చూసిందా, ఇక్కడ ప్రతి చోట ఒక వృక్షము, అన్ని ఔషధ సంబంధమైన పౌరాణిక సంబంధమైన ఇక్కడ రుద్రాక్ష వృక్షం మనకు కనిపిస్తుంది. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి వనంలాగా ఉంది. బ్రహ్మ ఆమ్లిక చూడండి, ఎక్కడ అసలు ఎక్కడెక్కడ హిమాలయాల్లోనో పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లోనో ఆశ్రమాల్లో కూడా లేని వృక్షాలు ఇక్కడ ఏర్పాటు చేశారు.
మనకెక్కడ కనిపించదు.
ఇప్పుడు మనం యాగశాల దగ్గరికి వెళ్తూ ఉన్నాం.
చాలా ఆహ్లాదకరమైన వాతావరణం.
చాలా ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, అద్భుతమైనటువంటి వనమూలికలతో ఉన్నటువంటి వాతావరణంలో ఇప్పుడు ఈ వాజ్పేయి yagam జరుగుతుండడం కూడా తెలుగు వాళ్ళందరూ చేసుకునే అదృష్టం. ఈ darshanam ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక కూడా దీనికి భాగస్వామ్యం కాబోతుంది. మీడియా సంబంధాలకు మా రాజిరెడ్డి గారు మమ్మల్ని కోరారు. మొత్తం అతిరాత్రం గతంలో అగ్నిష్టోమ yagam, జ్యోతిరాప్తోర్ yagam ఏ విధంగానైతే ప్రచార మీడియా సౌజన్య బాధ్యత చేసిందో, ఈసారి కూడా ఈ ఉత్కృష్టమైన మహోన్నతమైన ఈ సోమయాగాన్ని కూడా ప్రపంచానికి అందించడం కోసం darshanam ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక కంకణం కట్టుకుంది. మిమ్మల్ని మీరు ఇక్కడ రాకున్నా మీకు 24 మొత్తం yagam అంతా కూడా టోటల్గా మొత్తం యాగాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా మేము చూపించడం కోసం నేను ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం చేస్తూ ఉంటాను. చూస్తారు కదా ఒకసారి ఎంత అద్భుతమైన ఉంది. అలాగే srouta సంవర్ధిని సభ కూడా దీనికి తన వంతు కృషి చేస్తుంది yagam ఏర్పాట్లలో. ఇక్కడే ఈ ప్రదేశంలోనే జరుగుతుంది. ఎంత ప్రకృతి అందాలతో అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆయుర్వేద మొక్కలతో ఉండేటువంటి గొప్పనైనటువంటి ఈ సుందర ప్రదేశంలో ఈ వాజ్పేయి yagam జరుగుతుంది. ఇక్కడే ఇవాళ పూజా కార్యక్రమం కూడా జరిగింది. చూడండి,
yagam కోసం ఇదంతా శుభ్రం.
మొత్తం రేపటి వాజ్పేయి yagam కోసం, రేపు డిసెంబర్ 14 నుంచి జరగబోతున్న yagam కోసం ఇప్పటి నుంచే ఏర్పాట్లన్నీ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళ లాంఛనంగా పూజా కార్యక్రమాలు కూడా చేశారు. చూశారు కదా, చాలా ఇవాళ ఇక్కడ పూజా కార్యక్రమంతో ఇక్కడే అమ్మవారు దత్తాత్రేయ స్వామి
దక్షిణామూర్తి స్వామి
దక్షిణామూర్తి మేధా దక్షిణామూర్తి గారి విగ్రహం వద్ద ఇవాళ ఈ yagam యొక్క అంకురార్పణ జరిగింది. చూశారు కదా, మహర్షులు కూడా ఉన్నారు చుట్టూ.
ఇక్కడే పూజా కార్యక్రమం నిర్వహించి ఈ యాగాన్ని ఏర్పాటు అంకురార్పణం చేశారు. ఈ వాజపేయ somayagam మన తెలుగునాట భాగ్యనగరంలో ఈ ప్రకృతి సుధామ ఈ ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రకృతి సుధామ అనేటువంటి ఈ ఆశ్రమ వాతావరణంలో ఇది ఆహ్లాదకరమైనటువంటి ఈ సుందరమైనటువంటి వనంలో జరగబోతుంది. ఈ వాజ్పేయి yagam 14 నుంచి 25 దాకా జరగబోతున్న
భక్తులకు ఏర్పాట్లు.
ఉంది. భక్తులు ఇది ఎందుకంటే కరోనా దృష్ట్యా నిబంధనల మేరకు yagam జరుగుతుంది కనుక ప్రత్యక్ష ప్రసారం ద్వారానే మొత్తం అందించడానికి ప్రయత్నం చేస్తాం. కేవలం ఆహితాగ్నులు, సోమయాజులు, మహాత్ములు, కొంతమంది ముఖ్యులు వారికి మనకే ప్రభుత్వ నిబంధనల మేరకు ఆహ్వానం ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని 24 గంటలు జరగబోయే yagam అంతా కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా మేము మీకు అందిస్తాం. ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన ఉన్నా కూడా ఈ వాజపేయి యాగాన్ని మీరు వీక్షించే ఏర్పాట్లను darshanam ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక కంకణం కట్టుకుంటుంది. మీరంతా కూడా చూసి తరించి తెలుగు వాళ్ళుగా మనమందరం కూడా అందరూ కూడా ఉంటుంది.
భక్తులు వచ్చినా కానీ సామాజిక దూరం.
వచ్చిన అన్ని కోవిడ్ నిబంధనల మేరకు అన్ని ఏర్పాట్లు ఉంటాయి. వచ్చిన వాళ్ళందరికీ భోజన వసతి కూడా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. ఎంతోమంది మహాత్ములు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు కనుక మీరందరూ ప్రతిరోజు 14 నుంచి 25 దాకా ఈ వాజ్పేయి యాగంలో భాగస్వాములై ప్రత్యక్ష ప్రసారం ద్వారా తిలకించి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా పునీతులు కావాలి. మనమంతా కూడా కరోనా మహమ్మారి నుంచి బయటకు పడి ఈ మనమందరం కూడా పూర్తి ఆరోగ్య తెలంగాణ, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనమంతా మారడానికి ఈ వాజ్పేయి yagam దోహదపడాలని కోరుతున్నాం.
మేరకు అన్నదానం.
ఒక్కసారి ఈ ప్రదేశం అంతా కూడా ఒకసారి మా సందీప్ శర్మ ప్రత్యేకంగా వరంగల్ నుంచి వచ్చారు. మా సందీప్ శర్మ ఒకసారి మీకు చూపిస్తారు.
చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇది హైదరాబాద్ నగరానికి అతి కొద్ది దూరంలో ఉంది. చాలా విశేషంగా ఇక్కడ కూడా ప్రకృతి ప్రేమికులు వస్తూ ఉంటున్నారు.
మొత్తం చుట్టూ
చాలా విశేషంగా ఉంది. అంటే ఇందాక మేము darshanam శర్మ గారు అందరం, రాజిరెడ్డి గారు అలాగే అందరం మొత్తం తిరగడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే నక్షత్ర మండపం అని, గ్రహ మండపం అని, ప్రతి ఒక్క అంటే గ్రహాలకు సంబంధించినటువంటి చెట్లు, నక్షత్రాలకు సంబంధించినటువంటి చెట్లు ఇవన్నీ కూడా విశేషంగా పెంచడం జరుగుతుంది. అలాగే చాలా ఔషధ మొక్కలన్నీ మామూలుగా 1 కిలోమీటర్ వరకు కూడా వస్తుంటే 1 కిలోమీటర్ లోపలికి కూడా అన్ని ఔషధ మొక్కల్లో పెంచే మనం రావాలి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ప్రకృతి వనంలో ఎటువంటి పొల్యూషన్ లేకుండా, అంటే ఎటువంటి వాహనాలు లోపలికి నో ఎంట్రీ, అంతా ఏ వాహనమైనా బయటనే పార్కింగ్ చేసుకొని, అంటే వితౌట్ పొల్యూషన్ ఉన్నటువంటి వాతావరణం ఇదంతా.
ఈ ప్రకృతి ఒకసారి చూపించు.
అవునా చెప్తాను.
రావు గారిని మాట్లాడదాం. అందరికీ సంతోషం అండి. మనం అందరం కూడా ఈ వాజ్పేయి యాగంలో 14 నుంచి 25 దాకా జరిగే ఈ యాగంలో మనం అంతా పాల్గొందాం. ఇంతసేపు ఓపికగా వీక్షించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు.